Inter లో ఫెయిల్ అయ్యాము, సో అనుకున్నట్టుగా మనం పాస్ అవ్వలేదు. ఇప్పుడు EAMCET exam రాయొచ్చా? రాసినా మనకు ర్యాంక్ ఇస్తారా? ఒకవేళ ఇచ్చినా బీటెక్ కాలేజ్ సీట్ వస్తుందా? అందరితో పాటు మనకి ఛాన్స్ ఉంటుందా? లేదా ఫస్ట్ పాస్ అయిన వారికి ఫస్ట్ ప్రయారిటీ, ఇప్పుడు సప్లీలో పాస్ అయిన వారికి సెకండ్ ప్రయారిటీయా ఏంటి? చాలామంది ఇవే డౌట్స్ మన కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. సో ఈ డౌట్స్ అన్నింటిలో కూడా ఈ వీడియో సెషన్లో మీకు క్లారిటీ అది ఖచ్చితంగా అందిస్తాం. Welcome to RS Academy, this is Sunil. ఖచ్చితంగా మన RS ACADEMY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ డౌట్స్ ఏమైనా ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా వాటికి వీడియో రూపంలో మా సమాధానం ఇస్తాం ఖచ్చితంగా. సో ఇప్పుడు ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళు అసలు EAMCET exam రాయనిస్తారా సార్, మాకైనా ఎఫెక్టా అని అడుగుతున్నారు ఫస్ట్ చాలామంది. సో ఫస్ట్ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, EAMCET exam మిమ్మల్ని రాయనిస్తారు. సరే సార్, మరి ర్యాంక్ పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. సో ఇప్పుడు మీరు EAMCET exam రాసి ప్రశాంతంగా ఆ తర్వాత సప్లీ సబ్జెక్ట్ని మీరు క్లియర్ చేసుకున్నారనుకోండి, అందరితో పాటే మీకు ర్యాంక్. అంటే ఇప్పుడు ఈ రిజల్ట్స్లో పాస్ అయిన వాళ్ళకి ఎలాగైతే ర్యాంక్ ఇస్తారో మీకు అందరితో పాటు ర్యాంక్ ఇస్తారు. ఇప్పుడు వచ్చే సప్లీలో ఫెయిల్ అయితేనే ప్రాబ్లం. ఫెయిల్ కాకుండా ఈ సప్లీలో మీరు ప్రశాంతంగా క్లియర్ చేసుకున్నారనుకోండి, అందరితో పాటు సమానంగానే మీకు ర్యాంక్ ఇస్తారు. ఇప్పుడు పాస్ అయిన వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ, తర్వాత పాస్ అయిన వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ అని అడుగుతున్నారు. అలా ఏముండదు. ఒకవేళ సప్లీలో మీరు పాస్ అవుతే అందరూ ఒకటే, ఎటువంటి పార్షాలిటీ లేదా ఎటువంటి వేరియేషన్ ఉండదు. సో ఇప్పుడు మేము ఫెయిల్ అయ్యాం కాబట్టి బీటెక్ కాలేజ్ వాళ్ళు ఇదేం చెక్ చేస్తారా? సో ఇతను సప్లీలో పాస్ అయ్యాడు, మాకు ఇలాంటి క్యాండిడేట్స్ వద్దు అని ఏమన్నా కండిషన్స్ ఉంటాయా అని చాలామంది అడుగుతున్నారు. కట్ ఆఫ్స్లో ఇదేనా ఇంప్లిమెంటేషన్ ఉంటుందా అని. ఎటువంటి టెన్షన్ పడద్దు. సో ఇది చాలా చిన్న ఫేస్ మాత్రమే, చిన్న పాజ్ మాత్రమే. మీరు EAMCET రాయొచ్చు, ఆ తర్వాత సప్లీలో సబ్జెక్ట్ క్లియర్ చేసుకుంటే అందరితో పాటు ర్యాంక్ వస్తుంది. అండ్ అందరితో పాటు మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు, అందరితో పాటు మీరు వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. అండ్ అందరికీ ఎలాగైతే ర్యాంక్ ఆర్డర్గా సీట్ వస్తుందో మీకు అలానే మీ ర్యాంక్ ఆర్డర్తో సీట్ వస్తుంది. ఎక్కడ టెన్షన్ పడకండి. RS ACADEMY ఖచ్చితంగా స్టూడెంట్స్తో ఎప్పుడు ఉంటుంది. ఫస్ట్ ఇప్పుడు ప్రశాంతంగా EAMCETని ఫోకస్ చేసుకోండి. EAMCET exam రాయనిస్తారు. ఫస్ట్ డైలమాలో ఉండకండి, డిప్రెషన్లో ఉండకండి. ఆ డిప్రెషన్ ఆ డిప్స్ నుంచి బయటికి రండి, EAMCET practice చెయ్యండి, ఫోకస్ చేసుకోండి, EAMCETలో మంచి రిజల్ట్ని సాధించండి. ఆ తర్వాత సప్లీలో కూడా మన హెల్ప్ ఉంటుంది, రెగ్యులర్లో కూడా మనం హెల్ప్ చేసాం స్టూడెంట్స్కి. సో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చాము, ఎలా ప్రిపేర్ అవ్వాలి షార్ట్లో ఇచ్చాము. సో అలాగే సప్లీ స్టూడెంట్స్కి కూడా మన సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు ఖచ్చితంగా అప్పుడు మీకు అవి అందించేటప్పుడు మీకు అవి చాలా హెల్ప్ అవుతాయి. సో ఆల్రెడీ మన ఛానల్లో చాలా ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి అండ్ రెగ్యులర్ ఐపీకి సంబంధించి ఉంది. అండ్ ఇప్పుడు EAMCET సంబంధించి కూడా classes, cheat codes and strategies, planning, priority ఎలాగా ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలి, ఎగ్జామ్ సెంటర్లో ఏం తప్పులు చేయకూడదు, ఇలా ఎన్నో మీకు ఇన్ఫర్మేషన్ 24/7 మన RS ACADEMY channel మీకు సపోర్ట్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ తీసుకోండి.
ఈ ఏదైతే మేము ఇచ్చే ఏవైతే మీకు ఉంది ఇన్ఫర్మేషన్ తీసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధిస్తారు. అండ్ ఇప్పుడే కాదు, బీటెక్లో అడుగు పెట్టిన తర్వాత కూడా మన ఛానల్ మీతో పాటు ఉంటుంది. సో మీరు మన హోమ్ పేజ్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ప్లేలిస్ట్, మీరు బీటెక్లో ఎలా చేయాలి ఏంటి అని. అప్పుడు కూడా మనం ఉంటాం త్రూ అవుట్. అప్పుడు 4 years కూడా మాతో పాటు మీరు జర్నీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రశాంతంగా ఇప్పుడు మాత్రం ఇవన్నీ పక్క పెట్టేయండి, ప్రశాంతంగా ఎంసెట్ ఫోకస్ చేసుకోండి. ఆ తర్వాత సప్లింగ్ క్లియర్ చేసుకోండి. ఎగ్జామ్ రాయనిస్తారు, మీకు అందరితో పాటు ర్యాంక్ వస్తుంది. రిజల్ట్స్ ఆ టైం కల్లా ఇచ్చేస్తారు కాబట్టి మీకు ప్రశాంతంగా ర్యాంక్ వస్తుంది. అండ్ అందరితో పాటు మీరు కౌన్సిలింగ్లో వెళ్ళొచ్చు. I hope me doubts and clear అనుకుంటున్నాను. Thank you for watching. Do share and subscribe our channel.